ప్రపంచ దేశాలు తమ రక్షణ రంగ బడ్జెట్లు పెంచుతున్న వేళ కీలక మిలిటరీ ప్రాజెక్టులకు మన డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఓకే చెప్పటంతో మన డిఫెన్స్ వ్యవస్థ మరింత బలపడనుంది. దీంతో ఏకంగా అరవై ఏడు వేల కోట్ల ఆయుధ ఆయుధ వ్యవస్థలు ఆర్మీకి అందుబాటులోకి రానున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మౌంటైన్ రాడార్లు, స్పైడర్ వెపన్ సిస్టమ్స్. రక్షణ రంగంలో మరింత బల సంపత్తి. ఇతర దేశాలతో ఉద్రిక్తతల వేళ కేంద్ర రక్షణ శాఖ మరిన్ని ఆయుధ వ్యవస్థల కొనుగోలు కోసం బడ్జెట్ ఓకే చేసింది. డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ ఈ కొనుగోళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. వీటి విలువ అరవై ఏడు వేల కోట్లుగా అంచనా. దీంతో ఆయుధాగారం మరింత బలోపేతం కానుంది. డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ ఓకే చేసిన ఆయుధాల్లో లాంగ్ వ్యూ డ్రోన్లు, పర్వత ప్రాంత రాడార్లు, క్షిపణుల వ్యవస్థలు ఉన్నాయి. అలానే చిమ్మ చీకట్లో కూడా ఆర్మీకి సాయం కోసం ఉపయోగపడే thermal image based driver night sight సిస్టమ్ని కూడా కొనుగోలు చేయబోతున్నారు. అలానే నావీ కోసం compact autonomous surface craft, BrahMos fire control సిస్టంతో పాటు లాంచర్లను కొనుగోలు చేయనుంది. ఈ అరవై ఏడు వేల కోట్లలోనే బారక్ వన్ క్షిపణి వ్యవస్థ స్థాయిని పెంచనున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం మౌంటైన్ రాడార్లను, సాక్ష్యం స్పైడర్ వెపన్ సిస్టమ్ను కూడా కొనుగోలు చేస్తారు. త్రివిధ దళాలకు ఉపయోగపడేలా మానవరహిత విమానాలైన medium altitude long endurance remotely piloted air క్రాఫ్ట్లను కూడా దిగుమతి చేయనున్నారు. అలానే హై మొబిలిటీ వెహికల్స్ను తయారు చేసే ఆర్డర్ను భారత్ ఎర్త్ మూవర్స్ దక్కించుకుంది. ఈ వాహనాలు నాలుగు డోర్లతో పాటు డిఫెన్స్ రంగ ఆయుధాలు, అస్త్రాలను వేగంగా తరలించేందుకు అనువుగా తయారు చేస్తారు.